ఉన్నారు, మీరు ఇంకను నమ్మిక లేక ఉన్నారా అని ప్రశ్నిస్తున్నారు.
నమ్మిక లేక ఉన్నారా?
ప్రశ్న క్వశ్చన్ మార్కే ఉంది అక్కడ. ప్రశ్నిస్తున్నారు. ఎవరిని ప్రశ్నించారు ఆయన? శిష్యులను ప్రశ్నించారు. ఈ వాక్యం నాకు తెలిసి మీరు చాలాసార్లు చాలా సందర్భాల్లో సేవకులు కూడా నాకు తెలిసి ధ్యానం చేయకుండా ఎవరు ఉండరు సహజంగా. ఇక్కడ జరిగిన సన్నివేశం మీకు అందరికీ తెలుసు. ముప్పై ఐదో వచనం చదవద్దు, చూడండి ఊరికే మీరు. ముప్పై ఐదో వచనం నుండి ఆఖరి నలభై ఒకటో వచనం వరకు మనం చూస్తే కనుక ఆఖరి వచనం వరకు అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, ప్రభువారు ఒకరోజు సాయంకాలం, అప్పటి వరకు ఆయనకు రోజు పని ఏంటంటే పగలంతా దేవుని రాజ్యమును గుర్చిన వార్తను ప్రకటిస్తూ రోగాలు పోగొట్టడం, దయ్యాలు వెళ్ళగొట్టడం, ఇలాగా చాలా అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు చేస్తూ దేవుని రాజ్యమును గుర్చిన వార్తను ప్రకటిస్తూ సాయంత్రం అవ్వగానే బయలుదేరి సహజంగా ఆయనకు ఉండే అలవాటు ఏంటంటే ఒలీవల కొండకు వెళ్ళి గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేయటం.
ధోనిలో
ఆయనకి ఇది ఒక రివాజ్, అలవాటు అనమాట.
వాడు
ఇది వాడుక చొప్పున అని ఉంటుంది లూకా సువార్తలో. వాడుక చొప్పున అని ఉంటుంది. వాడుక చొప్పున అంటే ఆయనకున్న అలవాటు అనమాట అది. ఆ విధంగా వీరు ఆ ఒక సాయంత్రం వేళ అయినప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరినీ పంపించేసి శిష్యులతో ఆయన ఆయన అన్న మాట ఏంటంటే, మనము అద్దరికి పోదుము అని చెప్పాడు. ఏం చెప్పారండి ఆయన? ప్రభు అద్దరికి పోదాం, అవతల దరికి వెళ్దాం అని చెప్పంగానే ఒక దోణి తీసుకుని వచ్చి శిష్యులు గబగబా ఆ దోణిలో యేసు ప్రభు వారితో పాటు పన్నెండు మంది శిష్యులు కూడా ఎక్కారు. వారికి వారితో పాటు కొన్ని చిన్న దోణిలు కూడా వారిని వెంబడించారు అని అక్కడ రాయబడి ఉంటుంది. కొన్ని చిన్న దోణిలు కూడా ప్రయాణమై వెళ్తా ఉన్నాయి. సముద్రం మధ్యలోనికి వెళ్ళంగానే ఒక పెద్ద తుఫాన్ వచ్చేసిందంట. ఏం జరిగింది అక్కడ? పెద్ద తుఫాన్ వచ్చింది. పెద్ద తుఫాన్ వచ్చిందంటే గాలి వస్తుంది కదా, ఆటోమేటిక్గా చాలా విస్తారమైన గాలి వస్తుంది. ఈ తుఫాను గాలికి అలలు, పెద్ద అలలు లేచినాయి అంట. పెద్ద అలలు లేచి ఎక్కడ పడినాయి? దోణిలో పడిపోయినాయి నీళ్ళంతా. దోణి అంటే చిన్న బోటే అది. ఆ చిన్నవి దోణిలు అంటే సహజంగా ఆ కాలంలో ఆ, చేపలు పట్టేవాళ్ళు యేసు ప్రభు వారి శిష్యులు కానీ ఆ ప్రాంతంలో ఎక్కువగా చేపలు పట్టేవారు ఉంటారు కాబట్టి ఆ చేపలు పట్టే దోణిలోనే ప్రభు వారు ప్రయాణం చేస్తున్నారు. ఆ దోణిలు కొన్ని వెంబడిస్తా ఉన్నాయి. చిన్న దోణిలు కాబట్టి ఆ నీళ్లు ఇలాగ ఎక్కువ పడిపోయి ఆ ఆ పడవ ఏమైపోయింది, ఆ దోణి ఏమైపోతుందంట, నిండిపోయి మునిగిపోయే పరిస్థితులు వస్తున్నాయి. ఈ లోపుగా ఆ మునిగిపోతా ఉన్న పరిస్థితులు వస్తే ప్రభు వారు ఏం చేస్తున్నారంట, ఆ టైంకైనా వెనుక వైపున ఆ బోట్ ఇలా పడవ ఉంటది కదా, పడవ వెనుక భాగాన వెళ్ళి తలగడ పెట్టుకుని ఆయన నిద్రపోతా ఉన్నాడు. నిద్రపోతా ఉన్నప్పుడు వీళ్ళు వచ్చి గబగబా, అయ్యా మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని ప్రశ్నించారు. మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అనగానే వెంటనే ఆయన గాలిని సముద్రాన్ని గద్దించాడు. గద్దించిన వెంటనే అవి ఏమైపోయినాయి? వెంటనే గాలి, తుఫాను గాలి ఆగిపోయింది, సముద్రం నిమ్మళమైపోయింది. అప్పుడు ప్రభు ఈ మాట అంటున్నారు శిష్యులతో అన్న మాట ఇది. ఏమని?
మీరు మీరెందుకు భయపడుచున్నారు, మీరెందుకు భయపడుచున్నారు, మీరు ఇంకను నమ్మిక లేక ఉన్నారా అని ప్రభువు ప్రశ్నించాడు. ఇది ఈ రోజున ఇక్కడ ఇక్కడికి వచ్చి ఆగుదాం మనం. నలభై వచనం చూద్దాం. ఇప్పుడు ప్రభు అన్న మాట ఏంటి? మీరు ఎందుకు భయపడుతున్నారు, మీరు ఇంకను నమ్మిక లేక ఉన్నారా అని అడిగాడు. నేను అంటాను, ఆ స్థానంలో మనం ఉన్నాం అనుకోండి, ఆ పడవలో మనమే ఉన్నాం అనుకుందాం ఉదాహరణకి. ఉన్నప్పుడు ఇక్కడున్న ఎవరైనా నేను అసలు భయపడనండి అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? భయంకరమైన తుఫాను వస్తుంది, అలలు వచ్చేసి నీరు నిండిపో, దోణి పడవ నిండిపోతుంది, మునిగిపోయే పరిస్థితి వచ్చింది. మునిగిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ప్రభు అంటున్నాడు, మీరెందుకు భయపడుతున్నారు అన్నాడు. ప్రభు ప్రశ్నిస్తున్నాడు. అంటే ప్రభు వారు అలా ప్రశ్నించడం కరెక్ట్ అంటారా, తప్పు అంటారా? రైట్ అంటారా, తప్పు అంటారా? అమ్మా, ఆ స్థానంలో మనం ఉంటే ఏం చేస్తాం? భయపడతామా, భయపడమా? హండ్రెడ్ పర్సెంట్ మనం ఖచ్చితంగా భయపడ ప్రయాణం లేదా నావ ప్రయాణం అనేది మన జీవిత ప్రయాణానికి సాదృశ్యంగా కనబడతా ఉంటుంది. అందుకనే భక్తుడు పురుషోత్తం చౌదరి గారు పాట రాశాడు, మనందరికీ తెలిసిన పాట, క్రైస్తవ లోకానికి తెలియదు కాదు, నడిపించు నా నావ అనే పాట. నడిపించు నా నావ, నడిపించయ్యా, నా పడవని నువ్వే నడిపించు అన్నాడు. అంటే ఏంటి, పురుషోత్తం చౌదరి గారు పడవేసుకెళ్ళాడనా అర్థం కాదు. నా జీవితం అనే నావని నువ్వే నడిపించాలయ్యా, రాత్రి అంతా ఎంత ప్రయాసపడినా నాకేం ప్రయోజనం లేదయ్యా, కాబట్టి నువ్వే నాకు సహాయం చేయాలి నాయనా అని ఆయన ఒక చక్కని గొప్ప ఒక క్రైస్తవ ప్రపంచాన్ని ఒక కదిలించిన పాట నడిపించు నానావ. ఆ పాట తెలియని క్రైస్తవులు ఎవరు ఉండరు. అటువంటి నావ అనేది దోణి లేదా నావ లేదా పడవ, ఇవన్నీ కూడా మన జీవిత యానానికి, సముద్రము లోకానికి సాదృశ్యంగా కనబడతా ఉంటది. ఏంటండి, సముద్రము లోకానికి సాదృశ్యంగా కనబడతా ఉంటే దానిలో పడవ ప్రయాణం అనేది ఈ లోకములో మనము సాగించే జీవన యాత్రకి సాదృశ్యంగా కనబడతా ఉంటది. అయితే మన జీవితాల్లో కూడా ఆ ఆ సముద్రంలోకి వెళ్ళినప్పుడు ఆ నడి సముద్రంలో ఏ విధంగా తుఫాను, ఏ విధంగా అలలు కొట్టినాయో, అలాగే మన జీవిత ప్రయాణాల్లో ఈ జీవితాన్ని మనము కొనసాగిస్తున్నప్పుడు మనము కూడా అనేక సందర్భాల్లో అనేకమైన కష్టాలు, అంటే తుఫాను లేదా ఆ మునిగిపోవటం, ఇటువంటివి ఏంటంటే మనకొచ్చే శ్రమలు, మనకొచ్చే కష్టాలు, మనకొచ్చే కీడులు, వీటన్నిటికీ సాదృశ్యంగా కనబడతా ఉంటుంది. ఈ రోజున నేను అంటాను, ఏ వ్యక్తి కానీ ఏ కుటుంబం కానీ మాకు అసలు సమస్యే లేదండి, మాకు అసలు సమస్యలు లేవండి, మాకు కష్టాలు లేవండి, మాకు అసలు ఏ ఇబ్బంది లేదని చెప్పగలిగే కుటుంబాలు ఈ రోజున ఉండవు.
ఏ చెట్టుకు ఆ గాలి అన్నట్లుగా ప్రతి ఒక్కరికి ఒక సమస్య ఉందా, ప్రతి ఇంటిలో కూడా ఉంటూనే ఉంటది. ఏదో ఒక ఇబ్బంది ఉంటానే ఉంటది, ఏదో ఒక కష్టం ఉంటానే ఉంటది. ప్రతి కుటుంబం కూడా అనేక సందర్భాలు ఒక్కొక్కసారి మనకు అనుకోకుండా, ఇప్పుడు నాకు జరిగినట్లుగా నేను, నేను ఊహించానా నాకు హార్ట్ అటాక్ వస్తుంది, ఇటువంటి పరిస్థితులు వస్తాయని ఊహించగలుగుతానా? ఆ వయసులో నలభై సంవత్సరాల వయసులో నేను ఊహించగలుగుతానా? ఊహించలేను. అటువంటి పరిస్థితి ఇప్పుడు నలభై కాదులేండి, వచ్చినప్పుడు రెండు వేల పదమూడులో రెండు వేల పదమూడు సంగతి అది, రెండు వేల పదమూడులో వచ్చింది నాకు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఒకసారి అనుకోకుండా నాకు, నాకేం కొట్టింది చెప్పండి? ఏం కొట్టింది నన్ను? తుఫాను కొట్టింది అనమాట. అనుకో తుఫాన్ అంటే చెప్పొచ్చేస్తుంది వెంటనే, ఎంత వస్తుందో తెలియదు. ఒక్కొక్కసారి సముద్రంలో తుఫాన్లు ఎప్పుడు వస్తాయి, ఎలా, అదే భూమి మీద ఉంటే ఏ హెచ్చరికలు వస్తాయి, మీకు ఇలాగ జరుగుద్ది అలాగ జరుగుద్ది అని తెలుస్తూ ఉంటది. సముద్రం మధ్యలోకి వెళ్ళిన తర్వాత తెలియదు ఎప్పుడు తుఫాన్ వస్తుందో, ఎప్పుడు అలలు వస్తాయో. అలాగే మన జీవిత యానంలో కూడా, మన జీవిత యాత్రలో కూడా ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్క ఇవన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటే, లేదంటే ఒక్కొక్కసారి అనారోగ్యం వస్తూ ఉంటుంది. ఏదో ఒక అనారోగ్యం, భయంకరమైన వ్యాధి ఏదో ఒకటి వచ్చేస్తుంది. మనం మన కరోనా ఏ విధంగా ఒకసారి చెప్పొచ్చిందో చెప్పండి, ఎంత భయంకరంగా దెబ్బ కొట్టింది అందరినీ. అది ఎన్ని ఎన్ని కథలు, ఎన్ని చరిత్రలో దాని గురించి చెప్పుకుంటే కరోనా గురించి. ఎందుకంటే పదకొండు రోజులు హాస్పిటల్లో ఉండి భూమి మీద నరకం ఎలాగుంటుందో చూసి వచ్చాను నేను. చెప్పాలంటే ఒక విధంగా రాత్రి పదిన్నర తర్వాత మన ముఖం చూసేవాడు ఉండడు. నువ్వు చచ్చావా బ్రతికావా ఎవరికి సంబంధం ఉండదు అక్కడ. మన ముఖం చూసేవాడే ఉండడు. ఎంత కేకలు పెట్టినా ఒకరోజు ఇలాగే ఒక ఆయన పాపం ఎవరో మా ఎదురు రూములో భయంకరంగా కేకలు పెడుతున్నాడు, భయంకరంగా కేకలు పెడుతున్నాడు. డాక్టర్ గారు అని పెద్ద పెద్దగా బిగ్గరగా కేకలు పెట్టి ఏడుస్తున్నాడు, గట్టి గట్టిగా ఏడుస్తుంటే నాకు మనసుకు బా బాధ అనిపించింది. ప్రభువా, అయ్యా ఏ అంత భయంకరంగా బాధపడుతున్నాడయ్యా, ఏంటి నాయనా ఈ పరిస్థితి అని ఎందుకో ఆ సమయంలో మధ్య మధ్యరాత్రి రెండో ఎంత అవుతుంది ఆ టైము. అప్పుడు ప్రార్థన చేసుకున్నాను, నేను కూడా ప్రార్థన చేశాను ఆ వ్యక్తి కోసం. అద్భుతం ఏంటంటే అదే టైంలో ఒక సీరియస్ కండిషన్లో ఉన్న పేషెంట్ని తీసుకుని రావాల్సి వచ్చింది. మరి పేషెంట్ వచ్చినప్పుడు అప్పుడు డాక్టర్లు చచ్చినట్టు వస్తారు కదా, గబగబా డాక్టర్లు వచ్చారు. ఈ కేకలు పెడుతున్న ఆయన దగ్గరికి వెళ్ళారు, మొత్తం మీద పరీక్షలు చేశారు, ఆ అరుపులు ఆగినాయి. అంటే ఇవన్నీ కూడా అనుకోకుండా మన జీవితాల్లో అనేక సందర్భాల్లో తుఫాను లాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. మనము మునిగిపోయే పరిస్థితులు వస్తూ ఉంటాయి. అంటే మరి సహజంగా మనం ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పులు, బాధలు, ఇలాంటి వాటిలో కొంతమంది మునిగిపోయే పరిస్థితులు ఉంటాయి. మనం చెప్పుకున్నట్లుగా ఈ లోకంలో ఈ రోజున అనేక మంది మునిగిపోయే పరిస్థితులు నావలాగానే ఉంది ఈ రోజున పరిస్థితి. సాతాను అపవాది ప్రతి కుటుంబాన్ని కూడా పాడు చేసే దినాల్లో మనం ఉన్నాం. ప్రాముఖ్యంగా నేను అంటాను, ఈ రోజున అపవాది సాతాను మన చేతుల్లోనికే పాపం తీసుకొచ్చి పెట్టేశాడు. ఎక్కడికో మనం దూరంగా వెళ్ళక్కర్లా పాపం చేయడానికి, తప్పు చేయడానికి.
ఈ రోజున ఒకటే, ఈ అపవాది ఏ విధంగా ఈ లోకాన్ని పాడు చేయాలి, ఏ విధంగా దెబ్బకొట్టాలి, వీళ్ళ జీవితాలు ఎలాగ నాశనం చేయాలి, ఎలాగ ముంచేయాలి అని వాడు ఆలోచన, చక్కని ఆలోచన చేసి చేతుల్లోకేమో చక్కని సెల్ ఫోన్ తెచ్చిపెట్టాడు, ఇంట్లోకేమో మంచి టీవీ తెచ్చిపెట్టాడు. నేను అంటాను, ఈ రోజున ఇక్కడ కూర్చున్న వారైనా వింటున్న వారైనా ఎవరైనా ఈ రోజున ఒకే ఒక ప్రశ్న మనం వేసుకోవాలి. సెల్ ఫోన్తో మనం ఎంత సమయం గడుపుతున్నాం, దేవునితో మనం ఎంత సమయం గడుపుతున్నాం, టీవీ సీరియల్స్తో ఎంత సమయం గడుపుతున్నాం, దేవునితో ఎంత సమయం మనం గడపగలుగుతున్నాం? ఈ ప్రశ్న ఒకటి వేసుకుంటే చాలు. మనం ఎక్కడ ఏ స్థాయిలో ఉన్నాం, మనం మునిగిపోయే స్థాయిలో ఉంటున్నామా, ఏ చక్కని లేకపోతే ఒడ్డుకి చేరే స్థితిలో మనం ఉన్నామా, ఏ స్థితిలో మనం ఉన్నాము, ఈ ప్రశ్న మనం అందరం కూడా వేసుకోవాలి. ఈరోజు నేను అంటాను, మనం అందరము కూడా, మనం మాత్రమే కాదు, నేనంటాను ఇక్కడ ఉన్న చిన్న పిల్లల తల్లిదండ్రులు ఉన్నారని ఎవరైనా, నేను అంటాను.